హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
జయప్రదం చేయండి వైఎస్ఆర్సీపీ ఫీజు పోరును జయప్రదం చేయండి. 5వ తేదీ పెండింగ్లో ఉన్న విద్యార్థుల యొక్క ఫీజు రియంబర్స్మెంట్ ను విడుదల చేయాలి. వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ ను. నిర్లక్ష్య వైఖరి, విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జరుగు ఫీజు పోరును జయప్రదం చేయండి. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జరుగు ఫీజు పోరును. విద్యార్థుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, విద్యార్థుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజులను, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న విద్యార్థుల ఫీజులను, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న విద్యార్థుల ఫీజులను.
పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు పోస్టర్ కార్యక్రమం ఉంది అంటేనే ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. రేపు 5వ తేదీ అనంతపురం జిల్లాలో ఫీజు పోరు కార్యక్రమం జరగబోతుంది. ఈ ఫీజు పోరు కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా విద్యార్థుల తరపున నిలబడి మరి ఈ పోరాటాన్ని విజయవంతం చేసేందుకు అందరూ విద్యార్థులు, తల్లిదండ్రులు, కార్యకర్తలు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని. ఇది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క హామీని కూడా అమలు పరచలేకపోయారు. ఈ రోజు నిండు ప్రాణాలు బలి అవుతున్నాయి. ఈ రోజు నారాయణ కాలేజీలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటే మరి దీనికి ఎవరు బాధ్యులు? చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు విద్యార్థులకు ఖచ్చితంగా ఫీజు రీఎంబర్స్మెంట్ ఇస్తామన్నారు, కరెంటు ఛార్జీలు తగ్గిస్తామన్నారు, రైతన్నలకు అండగా నిలబడతామన్నారు, మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలను ఆర్థిక సహాయం చేస్తామన్నారు, డిఎస్సి నోటిఫికేషన్ మీద తొలి సంతకం చేస్తానన్నారు. ఇలా ప్రతిదీ చెప్పిన మాట ప్రకారం ఏ ఒక్క పనిని కూడా చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోయినారు. అలాంటి నాయకుణ్ణి ఎన్నుకున్నందుకు ప్రజలు ఈ రోజు బాధపడుతున్నారు. దయచేసి అందరూ ప్రజలంతా గమనిస్తున్నారు. మనమంతా కూడా ప్రజల పక్షాన నిలబడదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారి సూచనల మేరకు మనమంతా కలిసి విద్యార్థుల తరపున నిలబడి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మన నియోజకవర్గం తరపున పెద్ద ఎత్తున పోరాటంలో పాల్గొని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున పిలుపునిస్తున్నాము. దయచేసి ఇది మన సొంతంది కాదు, ఇది మనం ఒక్కరికే సంబంధించింది కాదు. ఈ రాష్ట్ర ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు ఆత్మహత్య చేసుకుంటే మరి ఆ ప్రాణానికి కూడా విలువ లేకుండా మరి ప్రభుత్వం ఉంది అంటే ఎంత సిగ్గు చేయటం ఆలోచించాలి. ఖచ్చితంగా మనమంతా కూడా అందరినీ కలుపుకొని ఇతర పార్టీల వాళ్ళు కూడా మద్దతు తెలిపేందుకు ముందుకు రావాలని కోరుకుంటూ ఖచ్చితంగా 5వ తేదీ పెద్ద ఎత్తున మన పార్టీ కార్యాలయం నుంచి విద్యార్థులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అంతా కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. అందరికీ ఒకటే కోరుకుంటున్నాను, పొద్దున్నే 8:30కి పార్టీ కార్యాలయం నుంచి అనంతపురానికి బయలుదేరుతున్నాము. అనంతపురం కార్యాలయం దగ్గర కలెక్టర్ కి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. మరి దీన్ని గమనించి ప్రతి ఒక్కరూ అందరికీ ఈ విషయాన్ని తెలియపరిచి మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోన ఈ నెల 5వ తారీఖు జరగబోయే ఫీజు రియంబర్స్మెంట్ పైన ఫీజు పోర్ అనే కార్యక్రమానికి ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ అయినటువంటి నైరుతి రెడ్డి గారికి, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్తలకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో అధికారంలోకి వచ్చే ముందు తెలుగుదేశం ప్రభుత్వం అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి దొంగ హామీల ద్వారా ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు సైతం మొండి చేయి చూపిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తా ఉన్నాము. ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు విద్యార్థులకి కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తామని చెప్పేసి, ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ప్రతి ఒక్కరికి ఉచిత విద్య అందిస్తామని చెప్పేసి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులను సైతం పట్టించుకోకుండా వాళ్ళ హామీలన్నింటినీ మర్చిపోయినటువంటి పరిస్థితి ఈ రోజు కూటమి ప్రభుత్వం చూస్తా ఉన్నాం. ఆ రోజు అధికారంలోకి వచ్చిన ముందు ఏ హామీలు అయితే ఇచ్చినారో అవన్నీ నెరవేర్చాలని చెప్పేసి, నెరవేర్చేంత వరకు దఫాలుగా ఉద్యమాలు కూడా మేము చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ నెల 5వ తారీఖు జరగబోయే ఫీజు పోరును ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని, విద్యార్థులందరూ కలిసికట్టుగా మన పార్టీకి పట్టుగా మనమందరము ముందుకు కదిలి ఈ ఫీజు పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని గుంతకల్ నియోజకవర్గం తరఫున, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈ రోజు గుంతకల్ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతమ్మ ఆధ్వర్యంలో వైయస్ఆర్‌సీపీ ఫీజు పోరు కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గుంతకల్లు నియోజకవర్గంలోని విద్యార్థిని మరియు వారి తల్లిదండ్రులందరూ కూడా అనంతపురంలో జరగబోయే కలెక్టర్ కార్యాలయానికి వినతి పత్రం కార్యక్రమానికి గుంతకల్లు నియోజకవర్గంలోని విద్యార్థిని తల్లిదండ్రులందరూ కూడా సమైక్యంగా వచ్చి అనంతపురంలో పాల్గొనాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పిలుపునిస్తున్నాం.